హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే పప్పుచారు రెసిపీ అండి. అందరికీ తెలిసిందైనా కానీ ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. టిఫిన్స్లోకైనా, రైస్లోకైనా, ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి పప్పుచారు రెసిపీ. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను మీకు ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మన ఛానల్లో చాలా curry videos, fry videos, laddu recipes చాలా అప్లోడ్ చేశానండి. కావాలనుకుంటే చెక్ చేసి చూడండి. ఒక కుక్కర్లోకి ఒక చిన్న గిన్నె కందిపప్పు వేసుకొని వాటర్ వేసుకొని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇందులోకి ఒక గ్లాసు వాటర్ వేసుకొని కట్ చేసుకున్న మూడు టమోటా ముక్కలు అండ్ అలాగే ఐదు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, పొంగకుండా ఉంటుంది విజిల్ వచ్చినప్పుడు. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్ వేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని నానపెట్టుకోవాలండి. నీట్గా మురికేమైనా ఉంటే వెళ్ళిపోతుంది. చూడండి, ఆ నీళ్ళన్నీ వంపేసుకొని మరికొన్ని వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలండి ఈ చింతపండును కూడా. ఏడు విజిల్స్ తర్వాత చూడండి, మనకి కరెక్ట్గా ఉడికిపోయింది పప్పు. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత కొంచెం కల్లుప్పు వేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలండి. మనకి నార్మల్ పప్పుకైతే కొంచెం పలుకు ఉన్నా పర్వాలేదు, కానీ ఈ పప్పు కొంచెం మెత్తగా మెదుపుకోవాలండి. చూడండి, మనకి ఈ విధంగా ఉండాలి పప్పు అనేది మెత్తగా. ఇందులోకి ముందుగా నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని గుజ్జు తీసుకొని ఒక కప్పు చింతపండు రసం వేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు ఇంకొంచెం పతలాగా కావాలనుకుంటే ఇంకొక అర గ్లాస్ వాటర్ అయినా వేసుకోవచ్చండి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మరొక పొయ్యి మీద పెట్టుకొని మరిగించుకోవాలి పప్పుచారుని. ఈలోపు తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి వేయడం వలన ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం ఇంగువ పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని తాలింపు అంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు కూడా. ఈలోపు మరొక బర్నర్ మీద ఆ పప్పుచారుని మరిగించుకోండి, మనకి త్వరగా అయిపోతుంది. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఈ మరిగించుకున్న ఈ పప్పుచారుని కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే కొంచెం సాంబార్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు, ఆప్షనల్ మాత్రమే. వేస్తే మాత్రం టేస్ట్ రెట్టింపు అవుతుందండి. ఈ సాంబార్ పొడి కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అప్పుడే మరిగిపోయాయి. మనం ముందుగానే మరిగించాం కాబట్టి.
త్వరగా అయిపోతుందండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి పప్పుచారుని. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా ఆంధ్ర స్టైల్ పప్పుచారు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, thanks for watching.